అందరికీ శనార్థులు. Hyderabad లో అమ్మవారి విగ్రహాలు పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టిండ్రు. మస్తు గలిగలికి ఒక అమ్మవారి విగ్రహాలు పెట్టిండ్రు. అయితే Hyderabad లో తీరొక్క విగ్రహాలల్లా ఒక అతిపెద్ద విగ్రహం ఉన్నది ఇక్కడ చాదర్ఘట్టు విక్టోరియా గ్రౌండ్స్లో. అంటే వస్తే చూస్తే 72 అడుగుల అమ్మవారి విగ్రహము చెక్కుమంటున్నది. నడుముని దబ్బున పోయి అమ్మవారికి దండం పెట్టుకొని ఆడున్న వాళ్ళని అందరిని వల్కరిచ్చేసి వద్దాం పండి.
అమృత నీలికృతే జయ జయ హే మహిషాసురమరది రమ్యకపరదిని శైలసుతే అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం శ్రీ భువనేశ్వరి ఐగిరి నందిని నందిత మోదిని విశ్వ వినోది రంజినుతే గిరివర విందు శిరోదిని వాసి విష్ణు విలాసిని విష్ణునుతే అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ
అబ్బా, ఈ అమ్మవారు 72 అడుగుల అమ్మవారు అంటే ఏమడదో అనుకున్నా. మీద చూడండి ఒక్కసారి. ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామో బులుగు రంగు ముఖము, బులుగు రంగులో ఉండే స్వామి ఎవరు? విష్ణుమూర్తి. రాముడు, కృష్ణుడు, విష్ణుమూర్తి వీళ్ళందరూ బులుగు రంగులు ఉంటారు. అటెనక కింద ఒక దిక్కు శివుడు, స్వామికి కుడి ఎడమ పక్కలకు బ్రహ్మ శివుడు ఇద్దరున్నారు. వాళ్ళిద్దరికెంచి కిందికి దిగితే వారాహి అమ్మ, మూడు ముఖాలతోటి వారాహి అమ్మ అమ్మవారు మంచిగా పచ్చ చీర కట్టుకొని నిమ్మలంగా నిలబడి ఉన్నది. ఆడికెంచి మెల్లగా కిందికి దిగితే అమ్మవారి కిరీటము, కిరీటంలో కూడా సూర్యకాంతుల కిరీటం అంటారు కదా, ఇట్లా సూర్యకిరణాల కమ్మలు, సూర్యకిరణాల నెక్లెసు ఆడపిల్లలకు బాగా ఎరుకుంటుంది. అట్లా సూర్యకిరణాల కిరీటం పెట్టుకున్న అమ్మవారు బులుగు రంగు చీర, పచ్చ రంగు చీర, ఎర్ర రంగు చీర అన్నట్టుగా మళ్ళీ పింక్ కలర్ కొంగు అమ్మవారికి. ఎంత అందంగా అమ్మవారు తయారై నిలబడ్డదా అంటే 1 2 3 4, 1 2 3 4 8 చేతులతోటి అమ్మవారు సింహాన్ని వేసుకొని మెల్లగా నడుచుకుంటూ వచ్చి ఈడ నిలబడ్డట్టు ఉన్నది. ఇంత పెద్ద అమ్మవారిని చూస్తుంటే ఒక్కటేసారి పానం జల్లుమంటున్నది. నిజంగా ఈ అమ్మవారు 72 అడుగుల అమ్మవారిని చూస్తే కళ్ళకు పండుగలే కనిపిస్తున్నది. కానీ అమ్మవారు మొత్తానికైతే మట్టి విగ్రహము, మట్టి విగ్రహం అయినప్పటికీ కూడా అమ్మవారి కళ ఎంత బాగున్నదంటే మొత్తం మట్టి గడ్డితోటి చేసినటువంటి అమ్మవారికి మీదికేంచి కలకత్తా మట్టిని తీసుకొచ్చి ఫినిషింగ్ చేసిండ్రంట. మొత్తం వాటర్ కలర్స్ ఏనంట. నిమజ్జనం 4వ తారీఖు అవుతుందంట. చీరల బేరం కూడా 4వ తారీఖు అవుతుందంట. ఒక్కసారి చూడండి, అమ్మవారు అందరినీ చెయ్యి అభయహస్తం పెట్టి బెట్ట నేనున్నా, మీరేం పికిరి పడకండి, నిమ్మలాంగా ఉండుండిరా, వానాలు పడుతున్నాయి కానీ అయినా ఎవరికి ఏం కాదు అని ముద్దుగా అభయమిస్తున్నట్టు అనిపిస్తున్నటువంటి అమ్మవారిని చూస్తే చాలా సంతోషం అనిపించింది.
ఆది పరాశక్తి పాలయ మాం. కదన కళాని ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి రూపిణి పాలయ మాం. కొల్లమురలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి అనంతరూపిణి పాలయ మాం. భగవతి శితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యక పరది శైలసుతే అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి అనంతరూపి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి అనంతరూపిణి పాలయ మాం. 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 జయ మాతాజీ జయ మాతాజీ జయ మాతాజీ జయ మాతాజీ జయ మాతాజీ జయ మాతా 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 జయ మాతాజీ జయ మాతాజీ జయ మాతాజీ జయ మాతాజీ జయ మాతా జయ మాతాజీ జయ మాతాజీ జయ మాతా జయ మాతాజీ జయ మాతాజీ జయ మాతాజీ జయ మాతా జయ మాతాజీ జయ మాతాజీ జయ మాతా జయ మాతా జయ మాతాజీ జయ మాతాజీ జయ మాతాజీ జయ మాతా జయ మాతాజీ జయ మాతా की बोल जगत जननी माता की, बोल दुर्गा मैया रानी की, बोल भवानी माता की, आज की अनंत की। जयकारा
ఆడికేంచి లోపలికి వచ్చినాక ఈడంత మంచిగా అందరూ ఆరతిస్తుంటే నాకు కూడా నిలబడి ఆరతి చేయాలనిపించింది. హారతికి ఇచ్చిన అమ్మవారికి. ఈడ అసలు ఇంత పెద్ద విగ్రహం ఎట్లా పెట్టిండ్రు, ఎందుకు పెట్టిండ్రు, ఎవరు పెట్టిండ్రు, ఎప్పుడు షురువైంది ఇస్తుంటే అన్నీ నాకు జర బుర్రల మెదులుతూనే ఉంటాయి, తొలుస్తుంటాయి కదా. అన్నోళ్ళు ఉన్నారు, అడిగిపోదామంటే నాగిన. అన్న నమస్తే, ఏం పేరు?
నమస్తే అమ్మ, V6 channel వారికి కూడా స్వాగతం.
నా పేరు వచ్చి గులాబ్ శ్రీనివాస్, శ్రీ నవదుర్గ నవరాత్రి ఉత్సవ సమితి, SMI Bazar, opposite Saibaba temple, Victoria play గ్రౌండ్లో ఈ అమ్మాని పెట్టినాం మనం.
అన్న ఎన్ని అడుగులు ఉంది ఇప్పుడు ఈ అమ్మ?
72 అడుగులు ఉంది.
72 అడుగుల అమ్మకి మరి నిమజ్జనం చేయాలంటే మీరు ఎట్లా కొంచెం పోవాలి?
నిమజ్జనము చేయనికి ఛాన్స్ లేదు మనకు. ఇంతకుముందు 55 అడుగులు ఉంటే ట్యాంక్ బండ్ దాకా తీసుకెళ్ళాము. అప్పుడు మన కాన్సెప్ట్ కూడా ఏంటంటే అందరూ ప్లాస్టర్ ప్యారిస్ మానేసి ఈ మట్టి విగ్రహాలే చేయాలనే కాన్సెప్ట్తోని ఒక 20 సంవత్సరాల నుంచి మా యొక్క ఈ ప్రయత్నము. సో మనం ఇక్కడనే తయారు చేసినాము, ఇక్కడనే పూజ, ఇక్కడనే నిమజ్జనం. ఈ చిన్న అమ్మవారు వచ్చేసి ఊరేగింపు 4వ తారీఖు ఊరేగింపు ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ అమ్మవారికి వచ్చేసి మన తిరుపతి వేద పంతులు మన విజయవాడ నుంచి, శ్రీశైలం నుంచి ఆ వేద పంతులు వచ్చి వాళ్ళు ప్రత్యేకమైన పూజలు చేసి ఆరతీలు ఇచ్చి అమ్మవారికి మన పాలాభిషేకంతో నిమజ్జనం చేస్తారు.
ఈ అమ్మని కూడా ఈడనే నిమజ్జనం.
మొత్తం చేయగానే
పెద్దమ్మకేమో మామూలు నిమజ్జనము, ఈ చిన్నమ్మకేమో పాలాభిషేకం నిమజ్జనం.
లే పెద్దమ్మవారు కూడా పాలాభిషేకంతోనే మొత్తం అంతా 4 తారీఖు నిమజ్జనము.
పెద్దమ్మకే 4 తారీఖు నిమజ్జనం నడుస్తుంది. ఎన్ని గంటలకు షురు అవుతుంది అన్న వచ్చి చూడాలనంటే?
వీడికి 4 గంటలకు మహా శోభయాత్ర స్టార్ట్ అవుతుంది. నిమజ్జనం మాత్రము 10:30కు స్టార్ట్ అవుతుంది.
అన్న రాత్రి 10:30కు షురు అయితే ఎప్పుడైపోతుంది
1 అవర్లో అయిపోతుంది. అంటే 11.
అన్న? అంత ఇప్పుడు ఏమేమి పెట్టి చేసినారన్నట్టు ఇదంతా?
ఓన్లీ మట్టి, గడ్డి, కలకత్తా నుంచి వచ్చిన మట్టి, దాంతో ఫినిషింగు. మళ్ళీ తర్వాత వచ్చేసి ఓన్లీ వాటర్ పెయింట్స్. ఇప్పుడు మీరు ఇట్లా మీరు వాటర్ పోసి ఇట్లా అన్నా కూడా మొత్తం
అన్న ఇప్పుడు ఇంత పెద్ద విగ్రహం కదా, మట్టి మొత్తం అంతా 2 బస్తాల మట్టి కాదు, 4 బస్తాల మట్టి కాదు, చాలా మట్టి కావాలి కదా. అంత మట్టి అంత మళ్ళీ నిమజ్జనమైనాక ఏం చేస్తారన్న?
చాలామంది భక్తులు వచ్చి ఈ మట్టిని తీసుకొని పోతారు మొత్తం డిస్టిక్లల్లో. మళ్ళీ మన రాష్ట్రం కన్నా ఎక్కువ ఇతర రాష్ట్రాలు ఎక్కువ ఈ మట్టికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఎస్పెషల్లీ మహారాష్ట్ర, కర్ణాటక ఈ స్టేట్ వాళ్ళు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళు ఎక్కువ మన వాళ్ళు కూడా తీసుకుపోతారు, వాళ్ళు ఎక్కువ తీసుకుంటారు అన్నమాట.
ఓ ఏమని అన్న, ఇప్పుడు మీరు మామూలుగా ఇసొంటి అన్నీ చేసినప్పుడు పూజలు గీజలు చేయాలంటే ఇంత పెద్ద అమ్మవారికి చేసుడు ఒక ఎత్తు, చిన్నగుంటే ముతమంత అమ్మవారు ఉన్నదనుకోపోయి నా ఎత్తున్న అమ్మవారైనా నేనంటే ముతమంత ఉంటా, నా అంతనో బుజ్జి అంతనో ఉంటే పర్వాలేదు. కానీ ఈ 72 అడుగుల అమ్మవారికి పూజలు చేయాలంటే జర గట్టిగా జోషి పూజలు చేయాల్సి ఉంటుంది కదా.
ఈ అమ్మవారి పేరే వరల్డ్ బిగ్గెస్ట్ దుర్గామాత, ప్రపంచం world biggest, మన ఇండియాలోనే పెద్ద విగ్రహం ఇది.
World biggest Durgamata.
దీనికి ఈ విగ్రహాన్ని మట్టితో గడ్డితో చేసినందుకు మనకు 5 times high range book of world record, high range book of world record,
అన్న ఏం book? High range అంటే ఎక్కువ రేంజ్ ఉన్న వాటికి చేసే record.
high range book of 2019లో వచ్చింది, 21లో, 22, 23, మొన్న 24, మొన్న ఇయర్ కూడా.
అయ్యో 2019 అంటే 2019 నుంచి నేను ఈడనే ఉన్నాను అన్న, Hyderabad లో ఒక్క పరన్న రాకపోతే చూడకపోతే
కానీ చాలా చాలా మీడియాలలో వచ్చింది, మీ మీడియాలో కూడా వచ్చి చేసారు, కానీ మీరు రాలేదు, మీరు రాలేదు.
నేను చూడకపోతే అన్న. ఇప్పుడు మన కళ్ళతోటి చూసుడు వేరు, ఇట్లా ఇట్లా వేరేగా చూసుడు వేరు కదన్న, పక్కోళ్ళు చెప్తే ఈనుడు ఇని ఆలోచన చేసుడు వేరు కదా.
స్పెషల్ మీ ఛానల్ వాళ్ళు ప్రతిసారి ఈ అమ్మవారిని చేసి మంచి పబ్లిసిటీ చేసి మీ ఛానల్ ద్వారా.
అన్న ఇప్పుడు అమ్మవారికి ఏమో మీదంతా ఒక రకం ఉన్నది, ఇటు సింహానికి ఏమో జూలు ఏదైతే ఉంటుందో ఆ జూలంతా నియం నియం జూలు లెక్కున్నది. అది ఏం జూలన్నా?
అది మన కొబ్బరి పొట్టు ఉంటుంది కదా, కొబ్బరి నారతోని, ఆ కొబ్బరి నారతో అంటే
కొబ్బరి పీసు. అయ్య కొబ్బరి నారతోటి వచ్చినటువంటి పీస్ తోటి నిజంగానే జూలు లెక్క ఎంత మంచిగున్నది చూడండి నుల్లా.
ఒకటి ఏంటంటే మనకు సింగిల్ పర్సెంట్ కూడా పొల్యూషన్ లేదు.
ఆహా
మన కాన్సెప్ట్ కూడా జనాలు ఒక 15 ఏళ్ళ నుంచి నేను కోరేది ఒకటే, ప్లాస్టర్ ప్యారిస్ వీడి ఈ మట్టి విగ్రహాలు చేయాలని చెప్పేసి. నేను 10 ఏళ్ళ నుంచి నేను ఇక్కడ పెట్టి ఇక్కడ నిమజ్జనం చేస్తున్నందుకు ఇక్కడ ఇప్పుడు వైజాగ్లో, గుంటూరులో, విజయవాడలో, మళ్ళీ నాగోల్లో కూడా మనము మన కళాకారులు మన దగ్గర ఇక్కడికి వచ్చి ఇన్స్పిరేషన్గా తీసుకొని పిఎన్టీ కాలనీలో ఆల్సో వీళ్ళందరూ మట్టి విగ్రహాలు ఇలాంటివి తయారు చేస్తున్నా అంటే మనల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని. సో దాదాపు చాలా చేంజెస్ వస్తున్నాయి. ఇంకా రాబోయే
చాలా మంది ఇది చూసి పోయి వాళ్ళు కూడా అట్లనే చేస్తున్నారట. మళ్ళా ప్లాస్టర్ ప్యారిస్ది ఆ విగ్రహాలు తీసుకుపోవడం ఎందుకు, నీళ్ళలు వేసుడు ఎందుకు, నీళ్ళని ఖరాబ్ చేసుడు ఎందుకు, ఉన్న కాడనే నిమజ్జనం చేయొచ్చు, లేకుంటే నీళ్ళలు వేసినా కూడా ప్రాబ్లం ఏమి ఉండదు అన్న ఆలోచనతోటి.
ఇప్పుడు ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఈరోజు హుస్సేన్ సాగర్ మొత్తం నిండిపోయింది ప్లాస్టర్ ప్యారిస్.
అవు నిన్న పోయిన నాన్న ఆ బతుకమ్మను నిమజ్జనం చేయబోతే ఆ కొసకన్ని చిట్టి చిట్టి వినాయకులు, బుజ్జి బుజ్జి వినాయకులు, గింత వినాయకులు, గింత వినాయకులు, శ్రావణ వినాయకులు కనబడ్డాయి. ఆ వినాయకులను చూసేసరికి నాకు వినాయక నిమజ్జనమని అనిపిస్తున్నది తప్ప బతుకమ్మ నిమజ్జనం అనిపించలేదు.
అదే ఇప్పుడు నేను ప్రభుత్వం కూడా నేను ప్రతిసారి ప్రభుత్వాన్ని కూడా మాకు సరైన అవకాశాలు అన్ని సౌకర్యాలు కల్పిస్తే ఇంకా అవేర్నెస్ తెస్తాం. ఎందుకంటే ఇప్పుడు ఇదే
నీకు ఎందుకు ఆలోచన వచ్చింది గిడ ఇంత పెద్ద విగ్రహం? ఇప్పుడు మామూలుగా విగ్రహం పెట్టాలనుకుంటాం మంచిదే.
ఓకే
ఇప్పుడు నేను అన్న కదన్నా, గింత విగ్రహమో గింత విగ్రహమో పెద్ద పిల్ల అన్నంత విగ్రహమో మంచిది, కానీ ఇట్లా అడుగులకు అడుగులు అడుగులకు అడుగులు పెంచుకుంటే గంత 72 అడుగులు ఎందుకు పెంచుతీవి?
అంటే మనం స్టార్టింగ్లో 5 అడుగుల నుంచి మొదలైంది ఇది.
ఎన్నేళ్ళన్నా?
ఇప్పుడు 26 సంవత్సరం ఇది. మొన్న లాస్ట్ ఇయర్ సిల్వర్ జూబ్లీ అయింది.
5కు 26 చేస్తే అట్లయినా 31 కదన్నా, ఏడాదికి ఒక అడుగు పెంచినా.
అడుగు అట్లా పెంచలేదు, 5-5 అడుగులు అట్లా పెంచుకుంటూ వచ్చినాం. అంటే మనకు స్పెషల్గా ఏంటంటే ఇండియాలో మనకు ప్రతి రాష్ట్రం నుంచి ఎందుకు మన మాత దగ్గరకు వస్తారంటే రూపం అనేది ప్రత్యేక రూపం ఉంటుంది, ఎవరు ఊహించని రూపం అన్నమాట. సో ఆ రూపాన్ని బట్టి హైటు మనకు సెలెక్ట్ అవుతుంది.
ఇప్పుడు అన్న ఇప్పుడు అమ్మవారి వెనకాల సింహం, మీదేముందన్న?
వారాహి మాత, వారాహి మాత మీద పైన వారాహి మాత అమ్మవారు.
వారాహి మాతున్నదో. అయ్యో నేను మా అమ్మవారినే చూడకపోతే మా వారాహమ్మను.
ఇప్పుడు అమ్మవారి పేరు వచ్చేసి శ్రీ దుర్గాదేవి వారాహి మాత, దేవి వారాహి మాత.
శ్రీ దుర్గాదేవి వారాహిమ,
పైన విష్ణు బ్రహ్మ శివుడు ఉన్నారు, మహేశ్వరుడు ఉన్నారు.
మహేశ్వరుడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు ఉన్నాయి.
వాళ్ళ ఆశీర్వాదంతోనే అమ్మలు ఇద్దరు కొలువు తీరారు.
కింద అమ్మ అంట, అమ్మ కింద దుర్గమ్మ అంట. అబ్బా తమ్ముడు నమస్తే, ఏం పేరు తమ్ముడు?
నమస్తే. సన్నీ,
సన్నీ. సన్నీ ఏ ఊరు మీది?
Hyderabad.
ఎన్నేళ్ళు?
నేను చిన్నప్పుడు, నేను పుట్టినప్పటికెళ్ళి పెద్ద.
మీ డాడీ ఎత్తనే ఉన్నాడు. మీ కొడుక అన్న? నమస్తే అమ్మా, నీ పేరేం పేరు?
నమస్తే. నా పేరు గులాబ్ లక్ష్మి.
గులాబీ అన్నోళ్ళ మంచిగున్నది వీళ్ళు ఇంటి పేరే గులాబీ.
మిస్సెస్.
గులాబీ శ్రీనివాస అన్న, గులాబీ శ్రీనివాస.
గులాబ్ శ్రీనివాస్ అన్న వాళ్ళ భార్య నువ్వు. ఒక్క కొడుకేనా అమ్మ?
పాప బాబు.
మళ్ళీ బిడ్డేది? గీమెనా? నమస్తే అమ్మ, నువ్వేం చేస్తావు తల్లి?
నేను డాక్టర్.
అమ్మవారి దయ వల్ల మా బిడ్డ డాక్టర్ అయింది మేము కొలిసినందుకు.
ఎంత సంతోషం చూసినారు అమ్మవారికి మొక్కుకున్నారు, ముద్దుగా బిడ్డను డాక్టర్ చేసింది అమ్మవారు.
ఫస్ట్ అమ్మవారు కొలు చేసిన మా పాప పుట్టింది ఫస్ట్ ఇయర్.
ఫస్ట్ చేసినప్పుడు బిడ్డ పుట్టింది.
2000లో స్టార్ట్ చేసాము.
2000లో స్టార్ట్ చేసినాము. అప్పుడే అమ్మవారి దయతో నాకు ఫస్ట్ ఆ పాప పుట్టింది.
ఇప్పుడు ఇది పెద్ద పాప, కొడుకు చిన్నోడు. మంచిగా ఉన్నది అమ్మ. డాక్టర్ అమ్మవు మరి ఎట్లా అనిపిస్తుంది? ఇడికి సాయంత్రం పూట వస్తావా, దినమంతా ఉంటావా, నీకు ఎట్లా వీలవుతుంది టైము? మరా
నేను మార్నింగ్ డ్యూటీ చేసుకొని ఈవినింగ్ మళ్ళీ స్నానం చేసుకొని నిష్టగా ఇక్కడికి వస్తాను పూజ కొలుచుకోవడానికి అమ్మవారిని.
ఇప్పుడు ఈ 9 రోజులు ఇట్లా నువ్వు కూడా ఇట్లా చెప్పులు లేకుండా ఆడవీళ్ళు ఆడమ తిరుగుతుంటే ఇట్లా ఇట్లా 9 రంగుల గాజులు అట్లా ఏం వేసుకోలేవు కదా మరా?
ఇప్పుడు డాక్టర్ కాబట్టి, అంతకుముందు ప్రాక్టీస్ చేయకముందు నేను కూడా చేసేదాన్ని. ఇప్పుడు డాక్టర్ కాబట్టి హాస్పిటల్కి వెళ్తున్నాను. అలా అవుతుంది.
కష్టం అవుతుంది. అంటే పబ్లిక్ కష్టంలో ఉండున్న పబ్లిక్ తోటి సేవలు చేసుడు అంటే వాళ్ళు చాలా కష్టమైన పని, డాక్టర్ అమ్మల పని. అమ్మ నమస్తే.
నమస్తే అండి.
ఎట్లున్నావు, ఏం కథ, ఏ ఊరు మీది?
నేను ఇక్కడే ఉంటాను Hyderabad లో.
నువ్వు ఎన్ని ఏళ్ళకి వస్తున్నావు అమ్మ ఈడ అమ్మవారిని చూడడానికి?
నేను 5-6 సంవత్సరాల నుంచి వస్తున్నాను. ఇంతకుముందు నాకు తెలియదు, అన్నయ్య పరిచయం అయ్యారు. వచ్చిన తర్వాత ఇంత పెద్ద
ఈ త్యాపకు నేను చూస్తున్నా.
<laughs> నిజమే, నిజంగా అన్నయ్య గ్రేట్, గులాబీ శ్రీనివాస్ అన్నయ్య గ్రేట్ అని చెప్పాలి.
5-6 ఏళ్ళకి వచ్చినాను.
మన తెలంగాణలో కాదు, ఇది వరల్డ్ మొత్తం విషయంలో గులాబీ అన్నని నేను మెచ్చుకోవాలి. ఇంత పెద్ద అమ్మవారిని తీసుకొచ్చి పెట్టడం.
ఇక్కడ రాక అక్క అక్క ఏడికెంచి అక్క?
బోయినపల్లి.
బోయినపల్లికేంచి అక్క. రాత్రి ఇప్పుడు టైం ఎంత అవుతుంది? ఒకసారి టైం చూడు బెట్ట. రాత్రి 11:45.
12. మా బాబు ఉన్నాడు, బాబు వెంబడి వచ్చిన.
ఇంత భక్తి ఏందక్క? ఇప్పుడు నేనంటే భక్తి నాకు జర, నీకు కూడానా?
అమ్మవారు మాకు కూడా అట్లనే, మీ దాంట్లో కొంచెం
ఏ కాదు, నీకే ఎక్కక్క. నేను ఇంకా కొలు మీద నన్ను నచ్చిన, నువ్వు ఉత్తగానే వచ్చిన దేవుని చూడడానికి.
అమ్మవారి భక్తి.
అమ్మ ఏమనుకోని ఏమైనా మొక్కనికి వచ్చినావా, ఏదైనా చెప్పుకోనికి వచ్చినావా, చూడడానికి వచ్చినావా?
అందరు మంచిగా ఉండాలి, నేను కూడా మంచిగా ఉండాలి.
అందరు మంచిగా ఉండాలి, నేను కూడా మంచిగా ఉండాలంట. పెద్దమ్మ మంచిగా ఉన్నావా? నీ పేరేంద్రా?
సుమా.
సుమమ్మ. ఎట్లున్నావు, ఏం కథ, ఎక్కడి నుండి మీరు?
మంచిగా ఉన్నాం. మేము ఇక్కడే ఉంటాము.
ఏం మొక్కనికి వస్తారమ్మా? సేవకే వచ్చినావా మొక్కనికనా?
మొక్కనికే వచ్చినాం.
అంతే. తమ్ముడు నమస్తే. తమ్ముడు ఏం పేరు తమ్మి?
సుభాష్ అమ్మ. ఫస్ట్ టైం భవానీ మాలేసిన అన్న నాకు ఇప్పుడు చిన్నగా ఉన్నప్పటి నుండి బాగా పరిచయం. వినాయకుడు కానీ బోనాలు కానీ అన్న స్వామితోనే ఉంటాం ఎప్పుడైనా. తుర్కేం చాలా బాగుంటాయి.
ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ?
ఎవ్రీ టైం వస్తాం, ఎవ్రీ టైం వచ్చి దర్శనం చేసుకొని పోతాం.
తుర్కేం జాలకేంచి వచ్చిందంటే తమ్ముడు ఓమనే. నీ పేరు తమ్ముడు?
ఇదంతా మా ఫ్యామిలీలంతా
చిన్న చిన్న సాములను అందరిని వేసుకొని ఎంతమందిని తీసుకొచ్చినావు తమ్మి?
ఒక 8 మంది వచ్చిర్రమ్మ.
1 2 3 4 5 6, ఇంకో ఇద్దరు ఉన్నారు, 7. ఈ తమ్ముడు కూడానా? అందరు తుర్కేం జాలను తమ్మి?
అందరు తుర్కేం.
ఇక నీ ఏం చెప్పుండే, Hyderabad లో తిరుగుదామంటని వచ్చిండ్రా, అమ్మవారిని చూద్దామంటని వచ్చిండ్రా?
అమ్మవారిని చూడమంటే వచ్చినాం.
చదువుకుంటుండ్రా బేట మీరంతా? ఏం చదువుతున్నారా చిన్నోడా?
10th class నేను.
నువ్వు బేట? Inter.
Inter second year.
నువ్వు నాన్న?
Inter first year.
First.
Degree second year.
తమ్ముడు?
Degree complete.
Degree complete.
Hyderabad వినాయకుడి నుంచి రాజన్న
Hyderabad వినాయకుని కాడికించి వాళ్ళు వచ్చి
రాజన్న.
మంచిగా అనిపిస్తుంది. నాకెట్లా అనిపిస్తుంది తమ్మి, నేను చూస్తూనే ఉంటే నాకు తృప్తి తీరదు. నేను ఏమంటారు, నాకు దేనికి తృప్తి ఉండదు, దీనికన్నా ఇంకేమున్నదో అన్నట్టు ఉంటుంది. అన్న నమస్తే, మాకు Hyderabad రాజ్కుమార్ అన్న చూసినవా?
నువ్వు గుర్తు చేసినావు.
అరే క్యా బాత్ అన్న, అంటే ఇన్ని అడుగులు ఉండేసరికి ఖైరతాబాద్ వినాయకుడు యాదకొస్తాడు. ఇప్పుడే చెప్తున్నాను అన్న, ఇట్లా ట్యాంక్ బండ్కు పోయినా బతుకమ్మని నిన్న నిమజ్జనం చేస్తున్నాం. విజయక్క బతుకమ్మ చేసింది అడ గంగమ్మ గుడి కాడ. బతుకమ్మని నిమజ్జనం చేయనీకి పోతే అన్ని బుడ్డ బుడ్డ వినాయకులు, చిన్న చిన్న వినాయకులు, పెద్ద పెద్ద వినాయకులు ఇట్లా కనబడ్డాయి అని బాధ అనిపించింది అని చెప్తున్నా అన్నకు. వెంటనే వెనకలకెంచి ఖైరతాబాద్ వినాయకుని పెట్టి రాజ్కుమార్ అన్న, ఆ అన్న దర్శనంకి వచ్చింది. అన్న దర్శనంకి వచ్చినవా ఏంది, పలకరియనికి వచ్చినవా, మనం ఒకటే ఐడిలో పెడతామని మాట్లాడడానికి వచ్చినవా ఏంది?
ఎందుకంటే సీనన్న చాలా కష్టపడి, ఎందుకంటే మేము ఒక మా కష్టం ఎట్లుందో అన్న కష్టం కూడా నాకు తెలుసు. చాలా కష్టపడి చేస్తాడు ఆయన. మా దగ్గర అయితే పెద్ద గ్రూప్ ఉంటుంది, అన్న సింగిల్గా ఆయన వాళ్ళ బాబు వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి చేస్తారు. చాలా కష్టపడి ఒక రోజు ముందు కూడా నేను వచ్చినాను. అసలు అమ్మవారు కంప్లీట్ కాలే, బాగా టెన్షన్లు ఉండే. అన్న ఏం టెన్షన్ పడకు అని చెప్పి అన్నము. మొత్తానికైతే కంప్లీట్ అయింది, చాలా సుందరంగా రెడీ చేసిండు అన్న. ఆల్మోస్ట్ 72 అడుగులు అంటుండు, చాలా బాగా అయితే ఉంది.
చాలా బాగుందన్న, మస్తు కలగున్నది విగ్రహం కూడా. మట్టి విగ్రహం అయినప్పటికీ కూడా ఫినిషింగ్ కలకత్తా మట్టితో తెప్పించి ఫినిషింగ్ చేపించినట్టు. కానీ అమ్మవారు మాత్రం అద్భుతంగా ఉంది. ఎంత అందంగా, ఎంత ముద్దుగా, ఎంత ప్రసన్నంగా ఉన్నదో ఒకసారి అమ్మని చూస్తే తెలిసిపోతుంది అట్లా. కానీ అన్న నువ్వు వీడికెట్లా, ఏం కథ?
నేను వస్తున్నాము ఒక 7 సంవత్సరాల నుంచి అన్న రెగ్యులర్గా టచ్లో ఉన్నాము.
వాళ్ళ నాన్న కూడా దర్శనం కూడా వచ్చి ప్రత్యేకంగా మట్టి విగ్రహం వచ్చి కూర్చొని 2-3 రోజులు కంటిన్యూ వస్తాడు.
మా నాన్న ఫస్ట్ వస్తుండే,
వచ్చి కూర్చొని ఒక ఇయర్ ఇది మన హనుమంత్ గారు మొక్కు పొడుగు ప్రతి సంవత్సరం ఆయన సొంతంగా.
హనుమంతు ఏంది నీ కథ ఏంది? నువ్వెందుకు ముక్కుపుల్ల బంగారం పూత ముక్కుపుల్లనా, వెండి పూతనా, లేకుంటే ఇది దీని కథ ఏంది?
ఇది
ఏం మొక్కి నువ్వు? నిజం అసలు ముచ్చట చెప్పు.
బంగారు పూత ఇది. నేను లాస్ట్ ఇయర్ అమ్మని చూసినప్పుడు మా పాప ఇట్లా వెళ్ళేటప్పుడు నాన్న అమ్మ దగ్గర చూద్దాం భయం అవుతుంది అన్నది. ఒకసారి తొలుకొచ్చాను. తొలుకొచ్చాక అంతవరకు భయపడి లాస్ట్ ఇంత ముందు దాకా తొలుకొచ్చింది. నాకు ఎందుకు అమ్మకు చూసి అంత మంచిది ముక్కు పుల్ల లేదా అనిపించింది లాస్ట్ టైం.
అవునా? అరే మరి ఇప్పుడు ఇంత మీదికి ముక్కు పుల్ల పెట్టాలంటే ఎట్లా తమ్మి?
ముక్కు పుల్ల వేస్తే లాస్ట్ టైం పోయిన సంవత్సరం అన్న గులం ట్రైన్ తెప్పిస్తారు, క్రేన్.
క్రేన్ తెప్పిస్తున్నారు.
ఆ క్రేన్ ఎక్కించి పెట్టేస్తాము.
అరే అమ్మవారికి ముక్కు పుడక పెట్టడానికి రేపు క్రేన్ వస్తున్నదంట. ఎన్ని గంటలకు పెడతారు?
10, 10:30 మార్నింగ్ 10, 10:30 కట్టేస్తాం.
పొద్దుగల 10 గంటలు. అరే రేపు సాయంత్రం వచ్చినుంటే నేను అమ్మవారిని ముక్కు పుల్లతో చూస్తుంటే. వారే వా మంచిగా తమ్మి. అంటే మొక్కుకున్నావా అట్లా?
ముఖ్యంగా నాకు ఇష్టం అమ్మవారు అంటే
ఏం పేరన్ను?
హనుమాన్ చారి.
హనుమంతచారి చంద్రవ్వ. మేమంతా ఒకటే. నాకు కూడా ఇట్లా ఇట్లా ఇష్టం వినాయకుడు, మస్తు ఇష్టం అనిపిస్తుంది, ముద్దుగా అనిపిస్తాడు వినాయకుడు.
మీరు ఆర్టిస్ట్ చూసాలే, మీరు మొత్తం పురించిపోయారు అమ్మవారిని చూస్తే.
నాకు సంతోషం అవుతుంది తమ్మి, నాకు దేవుడు అంటే మస్తు ఇష్టం అందుకని.
చాలా అయింది. చూశాను.
నీ పేరు తమ్మి?
మల్లికార్జునాచార్య జియాగూడ తమ్ముడు అవుతాడు.
ఎక్కడికెంచి? ఎక్కడికి? ఎక్కడెక్కడికెంచో వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నారు. ఈ తేపకే తొలుత వచ్చినావా ముందు వచ్చినావా?
తొలుత వచ్చిన తమ్ముడితో వచ్చిన నేను.
తమ్మునితో నువ్వు తమ్మి పాదాలు గిట్లున్నాయి.
మళ్ళీ పాదాలు గిట్ట ఉన్నాయి అమ్మవారి, అవి తొడుగులు ఉన్నాయి, అది రుగం ఉంటే అవి కూడా తయారవుతున్నాయి. అవి రేపు ఎల్లుండి అయిపోతాయి.
ఆహా, నీకేం పర్వాలేదు పో. 72 అడుగుల అమ్మవారు దీవించిందా అంటే ఇక చల్లగా బతుకుడే మనము.
అమ్మ దీవెన ఉంటే చాలు, ముందుకు వెళ్తూనే ఉంటాం.
మరి అమ్మదయ్య ఉంటే అన్నీ ఉన్నట్టే అంటారు చూడండి, అది కథ. నీ పేరేం తమ్మి?
నా పేరు విశాల్. తను అంబర్పేట నుంచి.
ఎక్కడికించి?
తను గులాబ్ శ్రీనివాస్ మా బాబాయ్ అవుతాడు. మేము పండగకి 15 రోజుల ముందు నుంచి ఇక్కడనే ఉంటాం. మొత్తం మొత్తం అన్ని అరేంజ్మెంట్ చూసుకుంటే మాకు పెద్ద టీం ఉంటుంది. సో మేమంతా పగలు రాత్రి మొత్తం కష్టపడతాం. పండగ నిమజ్జనం అయిపోయిన తర్వాత మళ్ళీ 5 రోజులు మళ్ళీ ఇక్కడ మొత్తం క్లీనింగ్, మొత్తం గ్రౌండ్ మొత్తం అంతా బాబాయ్కి సహకరిస్తాం అంతా.
నిమ్మలంగా అంత చేసుకొని మీ తమ్ముని మీ అన్న బాబాయికి ఏమీ కష్టం లేకుండా చూసుకొని పోతారు.
బాబాయ్
చూడాలి మరి అన్నదమ్ముల పిల్లలు అంటే ఎందుకుంటారు కాదా?
మొత్తం అంతా ఇక్కడనే ఉంటాం అంతా.
కాదన్న అన్నదమ్ముల పిల్లలు అంటే మొత్తం కష్టంలో ఉండాలి, సుఖంలో ఉండాలి, అన్నిట్లో ఉండాలి. అదే కదా మరి పాలోళ్ళు అంటే.
అంతే అంతే మొత్తం.
మీ ఛానల్ ద్వారా కూడా నేను ప్రత్యేకంగా జిహెచ్ఎంసీ డిపార్ట్మెంట్ గారికి మరియు పోలీస్ డిపార్ట్మెంటు, మరి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు, మరి బస్సీ వాసులు, మన తోటి సోదరులు అందరూ కష్టపడి ఈ అమ్మవారు నాకైతే 2 రోజులు ఉందంటే అసలు రూపం అనేది లేనే లేదు. అందరూ నాకు ధైర్యం లేకపోతే అప్పుడే రాజ్ కుమార్ అని వచ్చిండు, అన్న నువ్వు టెన్షన్ పడకు, అమ్మవారు ఇక్కడ నిల్చుకోవాలని కొలవాలనుకున్నప్పుడు అవుతుంది.
ఆమె నిలబడాలనుకుంటే చేస్తుంది.
ఆ అమ్మవారు ఆశీర్వాదంతో ఇప్పటి వరకు 25 సంవత్సరాల నుంచి చాలా అన్నీ మంచి జరిగినాయి. అమ్మవారు కొలిచినందుకు నాకు అంతా నా ఫ్యామిలీ, నా ఫ్రెండ్స్ ఒక హోదాలో కూడా ఉన్నా.
మంచిగా జరిగింది.
సో అది అమ్మవారి దయనే.
నువ్వేం కొలువు చేస్తావన్నా?
నా event management and real estate ఇంతకుముందు టీడీపీలో చంద్రబాబు నాయుడు గారితో ఉంటుండే.
ఇప్పుడు ఇదంతా మరి పైసలు గిట్ల ఎట్లన్నా?
ఇప్పుడు ఈ అమ్మవారికి వచ్చింది కలకత్తా నుంచి మెయిన్ కళాకారు నాగేష్. ఆయన దగ్గర మొత్తం కలకత్తా నుంచి 26 మంది కళాకారులు.
ఓ
ఆయనకు నాకు ఎట్లా అంటే ఒక 15 సంవత్సరాల నుంచి నేను మెల్లమెల్లగా డబ్బులు ఇస్తా, 8 నెలలు 9 నెలలు అవుతుంది.
ఓ
ఆయన ఓపికతోని, ఆయన ఎందుకంటే నా పరిస్థితి తెలుసు, నేను చేసే కాన్సెప్ట్ తెలుసు. సో దానివల్ల మాకు ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉంది. దానివల్ల నేను చిట్టీలు వేసి అది వేసి చేస్తున్నా. ఇక మిగతాది ఏదైనా ఉండి పైసలతో అది ఒక 10 రోజులు అది అవుతుంది. అయితే మనం అస్సలు కాన్సెప్ట్ ఏంటంటే ఈరోజు టైం కూడా నిండిపోవడం కారణం కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తోని. ఒకవేళ ఇదే మట్టి విగ్రహాలు అక్కడ మనం నిమజ్జనం చేసి ఉంటే ఈరోజు మట్టి అంతా కిందికి వెళ్ళిపోతుండే, ఇంకా మనకు ఎంత వర్షం వచ్చినా ఇంకా మనకు డీప్ జాగా ఉంటుండే, ప్లేస్ ఉంటుండే, అది ఉంటుండే.
జాగుంటుండే నీళ్ళు పట్టడానికి.
సో ఇప్పుడైనా మన కళ్ళు తెరిచి మన మొత్తం మన ఎవరైనా పూజలు చేసే వాళ్ళందరూ పర్యావరణాన్ని మనం కాపాడుకుందాం.
కళ్ళు తెరవాల్సిందే మనం, పర్యావరణాన్ని చూసుకోవాలి.
దానివల్ల దాంట్లో జీవాలు చనిపోతున్నాయి, పొల్యూషన్ పెరుగుతుంది, స్మెల్ వస్తుంది.
అవు
సో మనకు ట్యాంక్ బండ్ మీద కాదు, అక్కడ ట్యాంక్ బండ్ చుట్టుముట్టు చూస్తే స్మెల్ వస్తూనే ఉంటుంది.
చుట్టుముట్టు కూడా వాసనే వస్తుంది.
అట్లా సరునరే కానీ అక్కడ కానీ ఇప్పుడు మన గత 5-6 ఏళ్ళ నుంచి 8 ఏళ్ళ నుంచి వీళ్ళు కూడా మట్టి ఫస్ట్ ఇయర్ నేనే చేయించిన, నేను దగ్గరుండి దర్శనన్న
ఈ అన్నలు కూడా మట్టి విగ్రహమే.
2020లో
20,000 నాన్న వచ్చిండు దర్శనం కాక వచ్చి నాకు కావాలి అది అంటే మన కళాకారులను ఫ్లైట్లో తీసుకొని వచ్చిన కలకత్తా నుంచి. కరోనా ఉండే ట్రైన్లు బంద్ ఉంటే ఫ్లైట్లో తెస్తే ఎంత అద్భుతమైన విగ్రహం చేసిర్రంటే అంత అప్పటి నుంచి అక్కడ కూడా మట్టి విగ్రహాలు, అది కూడా నాకు సంతోషం.
అది కూడా అద్భుతమే. ఎందుకంటే ఖైరతాబాద్ వినాయకుడు కూడా మట్టి వినాయకుడే. ఖైరతాబాద్ వినాయకుని కాడకు పోయి మట్టి విగ్రహము మంచిగా పర్యావరణం అని మాట్లాడుకుంటాం. మళ్ళీ ఇడికొస్తే ఆ ఖైరతాబాద్ వినాయకుని దోస్తే మళ్ళీ వచ్చాడు మనకి ఇలా పడ్డాడు చూడండి. తమ్మి నమస్తే. తమ్మి ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ సేవ చేస్తుంటే?
అమ్మ నమస్తే. నేను ఖైరతాబాద్ దగ్గర రాజన్నతో ఉంటాను. అన్న ఇక్కడ ఉంటే అక్కడ.
ఆడ సేవ చేసుకుంటాను. వినాయక చవితిలో సేవలు వీళ్ళు. తమ్ముడు నీ పేరేంది చిన్న?
నా పేరు సిద్ధు.
సిద్ధు. ఎట్లుంది తమ్ముడు, ఇక్కడనే ఉంటావా అక్కడ ఉంటావా?
నేను రామ్నగర్కే వచ్చిన, మా అమ్మ అవుతాడు.
ఓకే.
అంటే అమ్మని చూడాలంటే రెండు కళ్ళు సరిపోవు, ఎంత చూసినా అంతే కదా.
ఎంత సంతోషం చూడండి అమ్మ పిల్లలకు. చాలా మంది ఒక ముచ్చట అంటారు, ఓ ఇప్పటి పోరలకు ఇప్పటి పోరలకు. నేనే అంటా అప్పుడప్పుడు ఇప్పటి పోరలకు ఫోన్లు చూసుడు తప్ప ఇంకొకటి శాత కాదంట. కానీ ఇక్కడ పోరలను చూస్తుంటే నా మాట నేను ఇంటికి తీసుకుంటున్నా. పొరలందరూ అమ్మవారి సేవలు ఎంతమందిగా పనిచేస్తున్నారు. వినాయక చవితి అప్పుడు అంతే, పొరలందరూ ఎన్సీసీ పొరల కాడికని షూరు చేసి, గలి పొరల కాడికని షూరు చేసి, అరే సేవ సేవ సేవ. ఆడపిల్లలు మగపిల్లలు అందరూ దేవుని సేవలకు వస్తున్నారు. దేవుని సేవకు వచ్చే పిల్లలు అందరి కుటుంబాలు కూడా చల్లగా ఉండాలని నేను మొక్కుకుంటున్నా.
శారీ ఇక్కడ అమ్మవారి శారీస్ చాలా సెంటిమెంట్ అనమాట. ఎవరెవరైతే అమ్మవారి శారీ ధరిస్తారో లేకపోతే తీసుకుంటారో వాళ్ళ ఇంట్లో కంపల్సరీ ఆ ఇయర్ మొత్తం చాలా బాగా అవుతుంది అనేసి టాక్ ఉంది.
అరే అరే క్యా బాత్. ఎప్పుడు వేయిస్తారు చెప్పు ఏలం, నేను వస్తా.
దుర్గామాత నిమజ్జనం రోజు ఈ సంవత్సరం 4 తారీఖుకి ఉంది.
నిమజ్జనం రోజు 4 తారీఖు అన్న.
అంటే మనకు చాలామంది భక్తులు మనకి ఏమవుతుందంటే 3 టైమ్స్ యాక్షన్ పెడతాం. ఏది శారీ యాక్షన్స్ దాదాపు ఒక 35, 40 నుంచి 50 దాకా వస్తాయి. చాలామంది భక్తులు వచ్చి ఆ టైంలో మేము పాల్గొనలేకపోయినామని చెప్పేసి లాస్ట్ ఇయర్ నుంచి మాకు ఏదైనా ప్రత్యేకంగా మాకు శారీస్ కావాలంటే ఇప్పుడు టోకన్స్ పెట్టినాం. 9 చీరలు రోజుకు 5 చీరలు అమ్మవారికి సమర్పిస్తాం అనమాట. దాంట్లోకి 9 చీరలు భక్తులు అందరికీ టోకెన్ తీసుకొని 9 శారీ లక్కీ డ్రా వాళ్ళకు, మిగతాది అమ్మవారికి యాక్షన్ అన్నదాన కార్యక్రమము దానికి దీనికి
లాకెట్ రా పెట్టి ఆక్షన్ నడు. ఇది మంచిగా వచ్చిన వాళ్ళు వచ్చినట్టు టోకెన్ రాసుకోవడు, వాళ్ళు వేసేస్తే మన అదృష్టం కిస్మత్లే. గీతలలో ఏంది గిచ్చుకుంటూ వస్తుందా అని సామెత ఉంటుంది.
9 ఒకటి కూడా కాదు.
గిచ్చుకోకుండా మన గీతలు ఉన్నదంటే మన ఇంటికే వస్తుంది షీరా అన్నట్టుగా.
ఎందుకంటే యాక్షన్లో అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఉంటుంది అట్లా. కాబట్టి ఆ ఒక లక్కీ డ్రా కూడా వాళ్ళ అదృష్టం కూడా కలిసి వస్తుంది.
నిశాంత్ నా పేరు.
నిశాంత్ తమ్మి ఏం చదువుకుంటున్నా బిడ్డ?
Degree second year.
సేవకు వచ్చింది.
మామ అవుతాడు. ఈడ ఉండాలంటే ఇష్టం నాకు.
మొత్తం మొత్తం ఖాందాన్ ఖాందాన్ దించినవా అన్న శ్రీనివాస అన్న, మొత్తం ఖాందాన్ పోరలు.
వరుసగా
నీ పేరు తమ్మి?
విజయ్.
నమస్తే. ఎక్కడికి?
నమస్తే. సీతాఫల్ మండి.
సీతాఫల్ మండి దర్శనంకి వచ్చినావా?
లేదు, మా తమ్ముని వాళ్ళ ఫ్రెండ్ అయ్యా సన్నీ.
తమ్ముడు తమ్ముని దోస్తులు వాళ్ళ దోస్తులు ఇట్లా ఏమంటారు తోక దోస్తులు తోక చుట్టం దోస్తులు అన్నట్టుగా మొత్తం పోరలందరూ ఈయనే ఉన్నారు. మంచిగా అనిపిస్తుంది.
మొత్తం 200 టీం, 200 టీం, పెద్ద టీం ఉంది.
200 టీము. నీ పేరెంత మీ?
నా పేరు రవికిరణ్.
రవికిరణ్. చూడడానికి వచ్చినవా సేవనేనా?
సేవనే, మాకు కూడా రిలేటివ్, మా బాబాయ్ అవుతాడు. సో అట్లనే సేవ గురించి వచ్చినాము.
అదే చెప్పినా కదా నేను, చుట్టాలు తోక చుట్టాల కాడికించి షురువై దోస్తులు తోక దోస్తులకించి అదే ఫ్రెండ్ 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 అంటారు చూసినరా, అట్లా ఫ్రెండ్ ఫ్రెండ్ ఫ్రెండ్లు నడుస్తున్నారు. ఇవాళ మందికి ఇంకొక అన్న ఉన్నాడు, మంచిగా నెత్తికి జయమాతది అని ఉంటుంది కదా, అది కట్టుకున్నాడు. అన్న నమస్తే, ఎక్కడికి మీరు?
मैं धुलपेट से आया मैं।
అబ్బా ధూల్పేట అన్న. అన్న మీ ధూల్పేటలో మస్తు అండ్ మే I both bar.
माता तैयार होती धुलपेट में, गणेश तैयार होता है धुलपेट में। अन्ना हमारे बड़े भाई है, हम लोग साथ में रहते।
నేను కూడా మస్తారు పోయిన ధూల్పేటకు. మే 2 3 4 बार आए, 1 2 3 हाँ 4 बार आए।
4 बार आए धुलपेट,
बहुत अच्छे रहते हैं ना धूलपेट के कलाकार, बहुत शानदार कलाकार है।
धुलपेट। हाँ, अन्ना बड़ी माता बिठा के बहुत अच्छा करे।
हाँ हाँ, आप देखने आए
देखने को नहीं, अन्ना से मिलने को आए, माता के दर्शन करके जाएंगे बोल के आए।
और हाँ
अम्मा माता ये साल पानी बहुत ज़्यादा गिरा है, किसी को नुकसान हुआ, किसी को अच्छा हुआ, सबको अच्छा होने दो, किसी को भी गलत नहीं होना, क्योंकि थोड़े रैतु बोलते ना, क्या बोलते, रैतु बंधु और किसानों को बहुत प्रॉब्लम हुआ पानी आने से।
हाँ हाँ तो नहीं हाँ किसान। అబ్బా నాకు బాగానే ఇందొచ్చింది.
अभी थोड़ी गौ माता पुराना पुल में गिर गई, 5-6 गौ माता पुराना पुल में पानी छोड़ने के बाद में। अभी अफजलगंज पे हमारे दोस्ता हैं जो हम लोग गौरक्षक हैं, बजरंग दल से हूँ मैं, गौरक्षा प्रमुख हूँ, तो वो पकड़ने गए थे हम लोग अभी, तो हमारे भी बच्चे पानी में गिर गए, वाइट कपड़े पूरे गलीज हो गए, थोड़े बच्चे पकड़ के गौशाला को छोड़ के आए। तो जरा मिल के जाएंगे, 12 बजे बंद कर देते ना, थोड़ा परमिशन देना अन्ना को, पब्लिक भी बहुत है परेशान है, 2-3 बजे तक परमिशन मिलना।
పాపం అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నా. అన్న ఎక్కడి నుండి, తెలుగేనా హిందీ?
నమస్తే అన్న. నా తెలుగు హిందీ రెండు వస్తుందమ్మా.
అన్న మనం తెలుగులో మాట్లాడుకుందామే.
అలాగే అమ్మా.
అన్న ఏమైనా మొక్కనికి వచ్చినవా, చూడడానికి వచ్చినవా?
మొక్కనికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము మా అమ్మకు మొక్కనికి వచ్చిన తర్వాత అన్న నెంబర్ అని వచ్చిన. మేము ఉండేదే ధూల్పేట, మేము కూడా ధూల్పేట అమ్మా.
అన్న మీరు ఎక్కడికించి? ధూల్పేట అన్నోళ్ళు.
మా దగ్గర ధూల్పేట.
మీరన్నా?
ధూల్పేటే అమ్మ.
1 2 3 ముగ్గురు వచ్చిర్రు ధూల్పేట కలవానికి వచ్చారు.
ఇక అన్నని కలవనికి ఇక అమ్మవారిని కూడా దర్శనం చేసుకుందామని వచ్చినాం.
ఇంత పెద్ద అమ్మవారు మన Hyderabad లో ఫస్ట్ టైం కూర్చోబెట్టిన
చూసినారుల్లా?
అన్న పెడతాడు, మంచిగా తీస్తాడు.
అన్న అన్నదయ.
అన్న ఇంతకు ముందు సంవత్సరం ఎన్ని అడుగులు ఉండే?
65 అడుగులుండే.
65 అడుగులు. చిన్న నువ్వేమైనా కోరుకున్నావా మీ నాయన నెక్స్ట్ సారి ఇంకొక 7 అడుగులు వేసుకుందామని?
అంటే మాది ఒక డ్రీమ్ ఉంది, 108 feets అని. అది త్వరలో కావాలని కోరుకుంటున్నాను.
108. అంటే ఇప్పుడు ఎన్ని అడుగులు పెట్టినామన్నది ముఖ్యం కాదు తమ్మి, నువ్వు మంచిగా నిమజ్జనంకు నువ్వు ఏమి పొల్యూషన్ లేకుండా చేసినావు అనేదే ముఖ్యం.
నిమజ్జనంకి అయితే ఏమీ అర్థం.
ఇప్పుడు పబ్లిక్ అందరికీ అదే నీ కోరిక నెరవేరాలి, నేను కూడా కోరుకుంటాను. చాలా నాడుండి. ఇగో ఇది ఈడ పెద్ద అమ్మవారు 72 అడుగుల అమ్మవారి కాడ ముచ్చట, మళ్ళొక ముచ్చటతోటి మళ్ళా కలుద్దామండి. నడువండిగా జై నడువుండిగా. మళ్ళీ రేపు అయితే మళ్ళీ బతుకమ్మ ఆడుకునేది ఉన్నది కదా, దబదబ నేను ఇంటికి పోతా పండి కదా. మంచి గట్టిగా దండం పెట్టుకోండి. జై బోలో దుర్గా మాతాకి జై.